మూడు కప్పల కథ. ఒకసారి 5 కప్పలు ఒక అడవిలో వెళ్తూ ఉంటాయి. నడుస్తూ నడుస్తూ 3 కప్పలు ఒక గుంతలో పడిపోయాయి. 2 కప్పలు పైనుండిపోయాయి. గుంతలో పడిన కప్పలు పైకి ఎక్కేందుకు చాలా ప్రయత్నం చేశాయి. కానీ ఆ గుంత చాలా పెద్దది. దాని నుండి బయటికి రావడం అంత సులభమేమీ కాదు. ఇప్పుడు పైన 2 కప్పలు ఏవైతే ఉన్నాయో అవి గుంతలోకి చూస్తూ ఆ 3 కప్పలకి ఏం చెప్తున్నాయంటే, ఇక మీ ముగ్గురు ఈ గుంత నుండి బయటికి రాలేరు, ఇది చాలా పెద్ద గుంత కనుక మీరు ప్రయత్నం చేయడం వ్యర్థము. ఈ మాటలు విన్న తర్వాత ఆ 3 కప్పల్లో ఒక కప్పకి ఏమనిపించిందంటే, అవును ఇది కరెక్టే చెప్తుంది, గుంత చాలా పెద్దది, మేమింక దీని నుండి ఎప్పటికీ బయటికి వెళ్ళలేము అనుకోయింది. కనుక ఆ కప్ప కొద్దిగా ప్రయత్నం చేసిన తర్వాత ఓటమిని అంగీకరించింది. ఆ గుంతలోనే ఒక స్థానంలో విశ్రాంతిగా కూర్చుండిపోయింది. మిగిలిన 2 కప్పలు ఇంకా పైకి ఎక్కే ప్రయత్నం చేస్తున్నాయి. ఆ 2 కప్పలను చూసి పైన ఉన్న కప్పలు మళ్ళీ ఇలా చెప్పాయి, మీరు ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో అది వ్యర్థము, మీరు ఈ గుంత నుండి బయటికి ఎప్పటికీ రాలేరు, ఇప్పుడు మీ జీవితమంతా ఈ గుంతలోనే గడిపేయాలి అని ఆ 2 కప్పలు చెప్పాయి. ఇది విన్న తర్వాత ఆ 2 కప్పలకి ఏవైతే పైకి ఎక్కాలని ప్రయత్నం చేస్తా ఉన్నాయో వాటిలో మరొక కప్పకి ఏమనిపించిందంటే, అవును ఇవి కరెక్ట్గానే చెబుతా ఉంది, ఇప్పుడిక నేను ఎప్పటికీ బయటికి వెళ్ళలేను అని అది కూడా ఓటమిని అంగీకరించి కూర్చుండిపోయింది. కానీ ఒక కప్ప ఇప్పుడు కూడా పైకి ఎక్కే ప్రయత్నం చేస్తానే ఉంది. పైన ఉన్న 2 కప్పలు ఆ కప్పతో, నీకు వినిపించడం లేదా, ఆ 2 ఓటమిని అంగీకరించాయి, కానీ ఇప్పుడు కూడా ఈ పెద్ద గుంత నుండి బయటికి రాగలనని అనుకుంటున్నావా అని అన్నాయి. ఇలా పైన ఉన్న 2 కప్పలు దానికి చెబుతూనే ఉన్నాయి. కానీ వాటి మాటలు ఆ కష్టమైన ఎలాంటి ప్రభావము చూపించలేదు. కానీ ఇలా పైన ఉన్న 2 కప్పలు దానికి చెబుతూనే ఉన్నాయి. కానీ వాటి మాటలు ఆ కప్ప పైన ఎలాంటి ప్రభావము చూపించలేదు. ఆ కప్ప ప్రయత్నం చేస్తానే ఉంది. అలా ప్రయత్నం చేస్తూ చేస్తూ అది ఆ గుంత నుండి బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఆ కప్ప బయటికి ఎలా వచ్చిందని మిగిలిన కప్పలన్నీ చూస్తా ఉన్నాయి. ఆ కప్ప బయటికి ఎలా వచ్చిందో నేను మీకు చెప్తాను. ఆ కప్ప ఈ పెద్ద గుంత నుండి ఎందుకు బయటికి రాగలిగిందంటే, ఆ కప్ప చెవిటిది, దానికి ఏమీ వినిపించదు. అంటే ఈ కథ నుండి మనకి లభించే నీతి ఏమంటే, జీవితంలో ఎప్పుడైనా మనము కొంత మంచి చేస్తున్నప్పుడు మనల్ని ఆపేందుకు చాలామంది ప్రయత్నిస్తారు.
రకరకాల మాటలు మాట్లాడతారు. కానీ మీ పనిలో మీరు సఫలతను సాధించాలి అంటే మీరు చెవిటి వారిగా అయిపోవాలి. వారి మాటల ప్రభావం మీ పైన పడనీయకూడదు. ఎందుకంటే మనుషులు ఏమంటారు అని అనుకోవడమే అన్నింటికంటే పెద్ద రోగం. మీరు ఏం చెయ్యకపోయినా మనుషులు మాట్లాడతారు. ఏమైనా కొంత చేసినా మనుషులు మాట్లాడతారు. కనుక మీరు చేసినా చెయ్యకపోయినా మనుషుల పని మాట్లాడటం. మరియు వారు మాట్లాడతారు కూడా.